శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామంలో రవణగురు భవానీ సన్నిధానంలో దుర్గా భవానీ స్వాముల ఆధ్వర్యంలో దుర్గాదేవి మండపంలో శుక్రవారం సామూహిక కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు. సుమారు 35 మంది భవానీ దీక్ష చేపట్టిన భవానీలు కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కుంకుమార్చన కార్యక్రమం దాదాపు గంటకు పైగా సమయం తీసుకున్న అందరూ ఉపవాస దీక్షతో ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కుంకుమార్చన కార్యక్రమానికి వచ్చిన వారిని గురుభవాని చెప్పిన విధంగా మంత్రాల ఉచ్చారణతో భక్తి పారవస్యంతో మునిగిపోయారు. అమ్మవారికి పాలు, పంచదార, కొబ్బరి నీళ్లు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం పూజ ముగించారు.
తల్లిని లేని జీవుడు లేడు. శరణం శరణం దేవి మాత శరణం, శరణం దుర్గభవాని శరణం.
శరణం శక్తి శరణం దుర్గభవాని శరణం.